సచివాలయ వ్యవస్థ నిర్మాణంపై అధ్యయనం, ఉద్యోగుల పదోన్నతులపై కూడా మార్చి నాటికి నివేదిక రూపొందించండి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. గ్రామ సచివాలయ పనితీరు, వ్యవస్థ నిర్మాణంపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేయాలని అధికారులను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశించారు. సచివాలయ ఉద్యోగులను ఆయా శాఖలకు ఎలా అనుసంధానించాలనే అంశంపై కూలంకషంగా చర్చ జరిగించ అక్కడ జరగాల్సిన అవసరం ఉందన్నారు. అన్ని శాఖలను సమన్వయం చేసుకుని వచ్చే ఏడాది మార్చి నాటికి నివేదిక అందించాలన్నారు. మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో ఆయన మంత్రుల బృందంతో మాట్లాడారన్నమాట. సచివాలయ సిబ్బందికి పదోన్నతుల కల్పన, వారిని ఇతర శాఖలతో అనుసంధానించడం ఉన్న అవకాశాలపై వివిధ శాఖల ఉన్నతాధికారులతో చర్చించారు. మంత్రులు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, అనిత సత్యప్రసాద్, అచ్చెన్నాయుడు, నారాయణ, రవికుమార్, సంజయ్ తదితరులు పాల్గొన్నారు. సచివాలయ ఉద్యోగులకు పదోన్నతులు కల్పించినప్పటికీ ఇక్కడ ఆ వ్యవస్థ నిర్మాణం దెబ్బతినకూడదనే అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలని పవన్ కళ్యాణ్ సూచించారు. పదోన్నతుల ప్రక్రియను వేగవంతం చేసేందుకు అవసరమైతే ప్రతి నెలా సమావేశమై లోటుపాట్లు అయితే చర్చించుకున్నా ఉన్నారు. సో మొత్తం మీద ఏది ఏమైనా <clears throat> వీరికి ఒక స్వర్ణయోగం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి సచివాలయ ఉద్యోగులకు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.